అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం ప్రారంభం, ఎజెండాలో కీలకమైన అంశాలు. ఇప్పుడు ఆ డీటెయిల్స్ చూద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది. ఇటీవల పెట్టుబడుల ప్రోత్సాహక మండలిలో తీసుకున్న వివిధ నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలుపనుంది. విశాఖలో దిగ్గజ IT సంస్థ కాగ్నిజెంట్కు ఇరవై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాల భూమిని ఎకరాకు తొంభై తొమ్మిది పైసలకు కేటాయించే ప్రతిపాదనను ఆమోదించనుంది. రూపాయలు పదిహేను వందల ఎనభై రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల పెట్టుబడులతో కాగ్నిజెంట్ ఎనిమిది వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించనుంది. నలభై తొమ్మిదవ సిఆర్డీఏ అథారిటీ సమావేశం నిర్ణయాలను కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. రాజధాని అమరావతిలో పరిపాలనా భవన నిర్మాణాలకు టెండర్లు దక్కించుకున్న సంస్థలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. రూపాయలు ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ నాలుగు ఏడు కోట్లతో జిఐడి టవర్, పద్నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఒకటి ఒకటి కోట్లతో హెచ్ఓడి కార్యాలయాలు, రూపాయలు పదమూడు వందల మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లతో ఇతర పరిపాలనా భవనాల నిర్మాణానికి టెండర్లను దక్కించుకున్న సంస్థలకు కేబినెట్ అనుమతులు మంజూరు చేయనుంది. రాష్ట్రంలో పలు సంస్థలకు భూ కేటాయింపులపై మంత్రివర్గ ఆమోదం తెలపనుంది. ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ చట్టం పలు నిబంధనల సవరణలకు ఆమోద ముద్ర వేయనుంది. అంతర్జాతీయ టెన్నిస్ క్రీడాకారుడు మైనేని సాకేత్ స్థాయికి స్పోర్ట్స్ కోటా కింద డిప్యూటీ కలెక్టర్గా ఉద్యోగం కల్పించే అవకాశంపై మంత్రివర్గం చర్చించి నిర్ణయం తీసుకోనుంది. కుప్పం నియోజకవర్గంలో నీటి వనరులకు సంబంధించి యాభై ఒక్క పనులకు పరిపాలనా అనుమతులు ఇవ్వనుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.